ఆవల కదిరప్ప వెంకటమ్మ గారుల ఆత్మశాంతి కోరుతూ వారి కుటుంబ సభ్యులు అన్నదానములతో హరినామస్మరణతో వారికి వైకుంఠ ప్రాప్తి చేకూరాలని ఇటు కథా కాలక్షేపం జరిపింపబడుచున్నది. మరి ఇట్టి సమయమున కదిరప్ప వెంకటమ్మ గారుల జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులైనటువంటి మనవళ్ళు, మనవరాళ్ళు, బంధుమిత్రులు, కొడుకులు, కోడళ్ళు అందరూ కలిసి కళాకారులకు గాను చిన్నగా శాలువా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ మరి ముందుగా Chinnamma drama group కళాకారులైనటువంటి ఒకరొకరు వచ్చేసి ఈ శాలువా సన్మానం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. మరి మొట్టమొదటిసారిగా పోతబోల వాస్తవులు తబలా మాస్టరు రమణయ్య గారిని రావాల్సిందిగా కోరుకుంటూ వారికి శాలువ సన్మానం చేయవలసిందిగా వెంకటమ్మ వారి కుటుంబ సభ్యులను కోరుకుంటున్నాం. సూర్యుకి లేదు కదా. తర్వాత మేడిపల్లి వాస్తవులు హార్మోనిస్ట్ సుబ్రహ్మణ్యం గారిని రావాల్సిందిగా కోరుకుంటూ,
మీ నాయన అంటే పునీతను రమ్మని
తర్వాత కోటకొండ వాస్తవులైనటువంటి గారు విచ్చేసి శాలువ సన్మానం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము.
కప్పు బండి ఉండదు, ఇంకా ఉండదు, ఇంకా అయిపిస్తా. రామకృష్ణ రమ్మని చాలా గొప్పది.
తర్వాత గురవపల్లి వాస్తవులు శివాజీ గారి
మళ్ళా నేను వచ్చినట్టు నేను తీసుకుంటా. రామకృష్ణ
వంటి కదిరే కదిరే కదిరి వాస్తవులు హార్మోనిస్టు రామకృష్ణ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
కదిరి రామకృష్ణ తీసుకుంటే పోటీనా రవణన్న తీసుకుంటువా?
పుల్లారం ఏమన్నా
ఫోటో.
ఏ రెడ్డి వేస్తావా?
తర్వాత చీకలపల్లి వాస్తవులు బాలసిన్నమ్మ క్యారెక్టర్ బార్లపల్లి.
ఏమంత ఏ సుధాకర్ ఏమని దాడే వేసినాలే. వీళ్ళు అయిపోతే మళ్ళీ వాళ్ళు
క్షమించాలి, శాలువలు అయిపోయినాయి, సూర్యకి లేదంట. తర్వాత బోయపల్లి వాస్తవులు నవీన్ కుమార్. తర్వాత ఉదయ్ కుమార్. మొత్తం కుమారులు. నీ పేరు లేదు రే.
వచ్చిందిలే.
పెద్ద తర తీసుకుంటే అట్లే ఉంటుంది. ఏం చేతులా? గాళ్ళకి చేతులుంటాయా? ఇంకెవరు? తర్వాత ఇసనగర్రలపల్లి వాస్తవులు సూరి.
ఏమంటారు రారా.
ఇక్కడే ఉండు కొంచెం.
సన్మానాన్ని ఏర్పాటు చేసినటువంటి వారి కుటుంబ సభ్యులకు కూడా మొత్తం మా యొక్క కళాకారులందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. టీ బతకామని తాగుతామా?